అన్నమయ్య జిల్లాలో పంట పండించే ప్రతి ఎకరాకు అవసరానికంటే మించి యూరియా అందుబాటులో ఉందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పేర్కొన్నారు. తప్పుడు కథనాలతో రైతులను ఆందోళనకు గురి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు హెచ్చరించారు. ఈ సందర్భంగా రాయచోటి కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, జిల్లా అధికారులు, ట్రేడర్స్, రైతు సంఘాల సమన్వయంతో బొప్పాయి ధర నిర్ణయించబడుతుందని, టాప్ గ్రేడ్ బొప్పాయికి కిలో 8 రూపాయలు, సెకండ్ గ్రేడ్ బొప్పాయి కిలో 7.5 రూపాయలుగా నేడు నిర్ణయించబడిందని, బొప్పాయి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు.
మనకు జూన్లో స్టార్ట్ అయింది ఫస్ట్ కటింగ్. జూన్, జూలై మొత్తం కూడా సాగిన తర్వాత మనకు ఫస్ట్ కటింగ్ చివరిలో, సెకండ్ కటింగ్ స్టార్టింగ్ అప్పుడు ఇష్యూ వచ్చింది. 16 రూపాయలు ఉన్న కేజీ కాస్త సడన్గా 7 రూపాయలు తగ్గించడం లాంటిది జరిగింది. అప్పుడు మనం ఇంటర్వ్యూన్ అయిపోయి ట్రేడర్స్, నార్త్ ఇండియా నుంచి వచ్చిన ఢిల్లీ సేట్లు, రాజస్థాన్ వీళ్ళందరికీ, లక్నో నుంచి వచ్చిన సేట్లు, మన దగ్గర ఉన్నటువంటి 56 మంది మిడిల్ మెన్ ట్రేడర్స్, అలాగే రైతు అసోసియేషన్స్, రైతులు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కోడూరు అండ్ ఆల్సో ఇన్ఛార్జ్ గారు రూపానంద రెడ్డి గారు అందరితో కూర్చొని ఆ రోజు సబ్ కలెక్టర్, నేను, ఏఎస్పీ గారు అందరూ కూర్చొని కూడా ఆ రోజు డిసైడ్ చేయడం జరిగింది. ప్రైస్ అనేది ఢిల్లీలో హోల్సేల్ ప్రైస్ ఆ రోజు చూస్తే 35 రూపాయల వరకు ఉంది. సో అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అందరం కలిసి కంక్లూజన్ వచ్చింది, వచ్చి 5 రోజుల పాటు 9 రూపాయలు మెయింటైన్ చేయాలని చెప్పారు. ఆగస్ట్ 6వ తారీఖు కూడా అలాగే చేసి వాళ్ళు మళ్ళీ 1 రూపాయి తగ్గించాలని చూసినప్పుడు, సో ఈ ట్రేడర్స్ అందరి మీద కూడా మరొకసారి మీటింగ్ పెట్టి గట్టిగా చెప్పడం వల్ల 28వ తారీఖు వరకు కూడా వాళ్ళు మంచి ప్రైస్ మెయింటైన్ చేశారు. ఎక్కడన్నా చిన్న కాయ దొరికితే 1 రూపాయి తగ్గించడం లాంటి చేశారు, కానీ అదర్వైజ్ మంచి రేట్ వచ్చింది. 28వ తారీఖు తర్వాత మాత్రము ఈ కోడూరు, ఓబులవారిపల్లి అనే ఈ రెండు మండలాల్లో ప్రధానంగా కూడా రెండో కటింగ్ అయిపోయింది, మూడో కటింగ్ వచ్చేసింది. మూడో కటింగ్ అనేది చాలా చిన్న సైజ్ వస్తుంది ఇంకా, దానివల్ల వాళ్ళు 6, 7, 5కు తగ్గించడం జరిగింది. అట్ the same time Chitvel మరియు పెనగ